మీకు అర్థమవుట ఒక మాట చెప్తానేనండి. పరిసయ్యుల్లో కూడా ఇలాంటి లక్షణాలు ఉండేవి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఆరు ఏడు వచన, ఐదవ వచనం నుండి చదవండి. ఐదవ వచనం నుండి, మనుష్యులకు కనపడు నిమిత్తం.
తమ పనులన్నీ చేయుదురు.
ఆగండి, ఏం చేసినా ఎవరు కనపడాలి? మాట్లాడరు ఏంటంటే మనుషులకు కనపడాలి. మనుషులకు కనపడు నిమిత్తం తమ పనులన్నీ చేస్తారు. ఇది ఒక పర్వతం. పరిచర్య చేస్తారు, కానీ మనుషులు కనపడాలి. అయ్యగారు కనపడ్డామంటారా? మొన్న ఎవడు అన్నాడు, అనాథ శరణాలయం కడితే అయ్యగారు మీరుంటే కనుక, మీరే కనుక అక్కడుంటే ఎప్పుడూ చేనోడు కూడా పెంటెత్తేస్తాడు, ముడ్డు కడిగేస్తాడు అన్నాడు. వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, ఏం లేదయ్యా మీరు అక్కడ కూర్చుంటే చాలు, అన్నీ ఎవడు చేయనవసరం లేదా, మేము మేమే చేసేస్తాం అన్నారు. అంటే అర్థం ఏంటి? అదొక పర్వతం. మనుషులకు కనపడవలెనని వారు పనులు చేస్తారు. ఏం చేసినా మనుషులకు కనపడాలి. అవి కనపడ్డామా? అవి చూశాడా? ఈ సమాచారం అయికెళ్ళిందా? సమాచారం ఒకవేళ వెళ్ళపోయినా ఎట్టగొట్ట వెళ్ళేదంటే దాన్ని చూడాలి. ఏంటది? మన జీవితంలో ఉన్న ఒక పర్వతం అంటే. ఇంకా కింద మాటలు చదువుకురండి.
తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చె
తమ రక్షరేకులు అంటే పాత నిబంధన గ్రంథంలో దైవ సేవకుల నొసట మీద ఒక బంగారు రేకుండేది. ఇక్కడ ఇక్కడ ప్రధాన యాజకుడి ఫోటో ఉందా? ప్రధాన యాజకుడికి ఇక్కడ నొసట మీద ఒక ఒక రేకు కడతారు, బంగారు రేకు, రక్ష రేకు. దీని మీద ఏముంటుందంటే యెహోవా ప్రతిష్ఠితుడు. ఇతడు ఎవరంటే యెహోవాకు ప్రతిష్ఠితుడు అని, యెహోవా పరిశుద్ధుడు అని, యెహోవాకు ప్రతిష్ఠితుడు అని అర్థమిచ్చే ఒక రక్షరేఖను కట్టి ఇక్కడ ఇక్కడ తగిలించుకుంటారు. అది చాలా పెద్దదిగా చేసుకుంటారు. ఎందుకని?
వారు తమ రక్షరేకులను పెద్దవిగా చేసుకుంటారు. నెక్స్ట్,
తమ చెంగులు పెద్దవుగాను చేయుదురు.
అదే వేసుకున్న అంగీ సెంగులు ఉంటాయి చూశారు, అవి చాలా పెద్దగా చేసుకుంటారు. ఇవన్నీ ఎందుకు?
మనుషులకు కనబడును.
మనుషులకు కనపడాలని. రక్షరేఖలు కట్టుకుంటారు, పెద్ద పెద్ద రక్షరేఖలు కట్టుకుంటారు. మేము యెహోవాకు చెందిన వాళ్ళం. కొంతమంది ఇక్కడ పెట్టుకోరు, యేసు నా రక్షకుడని. జోబులకు తగిలించుకోరు స్టిక్కర్స్ అవి. మంచిది, అలా సువార్త వెళ్ళాలి. సంచుల మీద వీటి మీద తగిలించుకుంటారు, అది మంచిది, అలా వెళ్ళాలి. కానీ ఎక్కడైనా నీకు బిల్డప్ ఉండేది చేస్తున్నావంటే అది ఏంటిది? పర్వతం. పర్వతం. పరిశీలన గురించి ప్రభు మాట్లాడుతూ అంటున్నారు, మీరు మనుషులకు కనపడవలెనని పనులు చేస్తున్నారు. రెండు, పెద్ద పెద్ద రక్షరేఖలు కట్టుకుంటున్నారు. మూడు, అంగీల సెంగులు పెద్దవిగా వేసుకో, అయ్యగారు వేసుకున్న అంగీ కన్నా సేమ్ డ్రెస్, అలాగే అంగీ మెయింటెనెన్స్ చేస్తున్నావు, లాల్చీ మెయింటెనెన్స్ చేస్తున్నావు నువ్వు కూడా. ఏంటిదంతా? ప్రతిష్టతతో వైరాగ్యంతో చేయి, కానీ మనుషులకు కనపడవలెనని ఎక్కడైనా చేస్తే. ఇంకా కింద మాటలకు రండి.
విందులలో అగ్రస్థానములను అగ్రస్థానం సమాజ మందిరములలో అగ్రపీఠములను,
విందులలో అగ్రస్థానములను కోరుకుంటారు. సమాజ మందిరములో అగ్రపీఠం అంటే దేవాలయములో కూడా అగ్రపీఠములను కోరుకుంటారు. విందులలో అగ్రపీఠ అగ్రస్థానాన్ని కోరుకుంటారు. సమాజ మందిరములో అగ్రపీఠములను కోరుకుంటారు.
సంత వీధులలో వందనములను వందనములను
సంత వీధుల్లో వందనములను కోరుకుంటారు. మనుషుల చేత బోధకులు అని పిలువబడటానికి కోరుకుంటారు.
కోరుకుంటారు.
ఇవన్నీ ఏంటినానా?
మనుషులకు కనబడని
పర్వతాలు అనొచ్చు కదండి. నువ్వు కూడా ఒక బిషప్ రాయప్ప అయిపోవాలని కాదు, మేము కూడా అభిషక్తులమే. ఆ నూనె పడంగానే తెలుస్తుంది దయ్యం పట్టిందో దురాత్మ పట్టిందని. ఒక్కొక్కటి సంగతి ఏంటనేది. సౌలు నెత్తి మీద నూనె పడిన తర్వాత తేడా వచ్చింది, దావీదు నెత్తి మీద నూనె పడిన తర్వాత తేడా వచ్చింది. నూనె పడిన తర్వాత తెలుస్తుంది నీ భక్తి ఏంటనేది. సూతన ఒక్కొక్కటి భక్తి, ఒక్కొక్కటి సేవ, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ప్రతిష్టతలు అన్నీ తెలుసు. సైలెంట్గా మౌనంగా ఉన్నాను. ఎందుకో తెలుసా? దేవుడు ఆడుకుంటే దేవునికి మహిమ, సైతాను ఆడుకుంటే సైతాన్ క్యాండిడేట్. స్తోత్రం.
ఎన్ని చేస్తున్నారట? మనుషులకు కనపడవలనని చేస్తున్నారు. మనుషులు కనపడిపోతారు. మామూలు స్టేజీ కూడా వేయరండి రోయ్, స్టేజీ కూడా వేయరు. ఇట్లా మనిషి కనపడిపోతే చేతులు కట్టుకుని నిలబడతాడు. ఒకడు ఉంటాడు నాయకుడు, పది మందిని జరగొట్టేవాడు. ఆడు ఏమన్నా సోదేసి కూర్చుంటాడు, ఆఖరిని వస్తాడు, ఇటు సోదేసి కూర్చుంటాడు, నలుగురిని అక్కడ ఆఫ్ చేసేస్తాడు. ఎదవగాడు, సోదిగాడు. మళ్ళీ నాలంటి రాగానే ఈడే ముందుంటాడు. అప్పుడుదా చేసిన వాళ్ళందరూ ఉంటుందే వెనకమాలే. మనుషులకు కనపడవలెనని పనులు చేస్తారు, పెద్ద పెద్ద రక్షరేఖలు కట్టుకుంటారు, అంగీలు పొడుగు చేసుకుంటారు, శంకులు పొడుగు చేసుకుంటారు. ఇంకా చదవండి, విందుల్లో వాళ్ళ ఇంటికాడ ఫంక్షన్కి వెళ్ళాం, మనకి ఎక్కడ కూర్చోబెట్టారు, పిలిచారా? నేనే ఉన్నాను, మీ ఇంటికి వచ్చాను, నన్ను చూడలేదు, ఉంటానా? పట్టించుకోలేదు. అందుకే నేను ఎక్కడికి వెళ్ళినా తినటం మానేసింది. అందుకే ఈ ఫీలింగ్ రాకుండా ఉండాలంటే తినటం మానేయాలి. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే చేయగలిగితే తప్ప ఎక్కడ చేయగలిగే మనస్తత్వం వదిలేసుకున్నాను చాలా వరకు. ఎందుకో తెలుసా, ఫీలింగ్ నాకు వస్తుంది, ఇది ఒక పర్వతం అయిపోతుంది నా జీవితంలో. నన్ను ఒక దైవ సేవకుని పిలిచి వాళ్ళని గౌరవించలేకపోతున్నారు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అసలు నేను తినపోతే, వాళ్ళ ఇంటికాడ ఏది ఆశించపోతే అసలు నాకు ఆ ఫీలింగ్ రాదుగా, పర్వతం ఉండదుగా. దానికి నేను ఏం చేయాలని ట్రై చేశాను, కానీ చంపుకోలేకపోతున్నాను. ఎక్కడికైనా ఒక చోటుకి విందుకు వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నన్ను పట్టించుకోకపోతే అందరితో పాటు సమంగా చూసిన ఫీలింగ్ వచ్చేస్తుంది. ప్రభు అంటాడు, అది కూడా ఒక పర్వతమే అంటున్నాడు. విందులలో అగ్రపీఠాలు, విందులలో అగ్రపీఠాలు, సమాజ మందిరంలో, మందిరంలో కూడా అగ్రపీఠాలు. ఇవన్నీ ఏంటి? పర్వతాలు. బోధకులని పిలువబడాలి. ఉందా బైబిల్లో? బోధకులని పిలువబడాలి. ఇలాంటివి ఎన్ని ఉన్నాయి. ఏమొక ప్రార్థనా పరురాలని గుర్తించాలి. కరెక్ట్గా అయ్యగారు వచ్చే టైం ఎప్పుడు, వెళ్ళిపోయే టైం ఎప్పుడు, ఆ టయానికి మనం వెళ్ళగలుగుతామా? అక్కడ మోకరించగలుగుతామా?
నో. చాలా ఎత్తులు ఉన్నాయి, చాలా కొండలు ఉన్నాయి, చాలా పర్వతాలు ఉన్నాయి అని చేయి, దేవుని మహిమ బయలుపరచబడుతుంది. నా దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షల కొలది మీతో మాట్లాడుతున్నాను నేను. నీ జీవితంలో ఉన్న కొండ అణసపోతే నువ్వు పెద్ద పోటెత్తినోడు కాదు. నెబుకద్నెజర్ని గడ్డి మేపించాడు దేవుడు. నూట ఇరవై ఏడు సంవత్సరాలు అని పరిపాలించిన వాడినే గడ్డె దింపి గడ్డి మేపించాడు. సీఎం ఎంత, పిఎం ఎంత, ఎవరినైనా గడ్డి మేపించగలిగిన దేవుడు నేను ఆరాధిస్తున్న దేవుడు. కానీ ఆయన అంటాడు, నీ జీవితంలో నా మహిమను కనపరుస్తాను, నా మహిమ బయలుపరచబడును అని మాట్లాడుతున్నాడు. నా మహిమ నీ జీవితంలో బయలుపరుస్తాను. ఒక మానవాతీతమైన శక్తి ఈ సేవకుల్లో ఉంది, ఒక మానవాతీతమైన శక్తి ఈ పరిచర్యలో ఉంది, ఒక మానవాతీతమైన శక్తి ఇతని చేతిలో ఉంది, ఒక మానవాతీతమైన శక్తి ఇతన్ని వెంబడిస్తుంది, ఒక మానవాతీతమైన శక్తితో ఇతను నింపబడ్డాడు. ఈ కార్యాలు జరుగుతున్నాయి, ఈ వృద్ధిలోకి వచ్చాడు, ఇంత గొప్పోడయ్యాడు, ఇదో మానవాతీతమైన శక్తి ఉంది అని సకల జనులు తెలుసుకునేటట్లు వారు చూసేటట్టు చేస్తానంటున్నాడు. ఆమె చెప్పండి. అయితే నీ జీవితంలో ఉన్న కొండ పర్వతం ఏం చేయాలి? మాట్లాడండి అండి. కొండ పర్వతం ఏం చేయాలి? పల్లం చేయాలి. అంటే అణచివేయాలి, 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 అణచివేయాలి. ఎక్కడ నువ్వు హెచ్చించుకుంటున్నావో, ఏ విషయంలో హెచ్చించుకుంటున్నావో ఆ పర్వతాన్ని అణిచివేయి. చాలా మందికి కులం అక్కడుంది. ఆడికోతే ఏమవుతుందో ఈయనకోతే ఏమవుతుందో నాకు అర్థం కాదు. చర్మం ఒలిసి అక్కడ పెడితే లోన ఏముంటుంది? నల్లోడిని తెల్లోడిని ఇద్దరిని చర్మం ఒలిసి అక్కడ పెట్టండి. తల నరికేసి నల్లోడిని తెల్లోడిని మొత్తం చర్మం ఒలిసి అక్కడ పెట్టండి, ఏముంటుంది? ఏ కులం ఉంటుంది? మనోళ్ళేనా? మనోళ్ళు అంటే ఎవర్రా? చాలా టూ మచ్. బైబిల్ పట్టుకోవటం మానే. కుల ప్రస్తావన వచ్చేటప్పుడు నువ్వు వెళ్ళిపో, ఉండలేనని చెప్పు. కులగా జండించుకోవద్దు. దేవుని సమాజంలో దాన్ని ఎత్తొద్దు అసలు ఆ ప్రస్తావన తేవద్దు.